నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం విశాఖ మాత, మిగార మాత అని కూడా పిలుస్తారు విశాఖని. భగవానుడి కాలంలో ముఖ్యమైన ఉపాసకుల్లో, అంటే అగ్ర ఉపాసకులు అని చెప్తారు కదా, మహాదాయకలు అని కూడా చెప్తారు. దాయకులు అంటే దాతలు, మహాదాతల్లో ఈ విశాఖ మాత కూడా ఒకరు. అంటే బుద్ధ శాసనం ముందుకు పోవాలి అంటే, భవిష్యత్ తరాలకి అందాలి అంటే ఇద్దరి కృషి అవసరం అవుతుంది. ఒకటి ధర్మాన్ని బోధించే వాళ్ళు, రెండవది దానిని అలా ముందుకు తీసుకెళ్ళడానికి గృహస్థులు అనేవాళ్ళు. అంటే వాళ్ళ సపోర్టు ఉంటేనే భిక్షువులు మనగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన ఆవశ్యకాలన్నీ కూడా ఇంకొకరి మీద ఆధారపడి జీవించవలసి ఉంటుంది. అటువంటి ఉపాసకుల్లో ముఖ్యమైన వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే, అంటే ముఖ్యమైన వాళ్ళు ఎవరు అని చెప్పుకుంటే మనకి అనాథ పిండికుడు, విశాఖ మాత, ఇంకా బింబిసారుడు, కోసలరాజు, ఇలా కొంతమంది పేర్లు మనకి రెగ్యులర్గా వినపడుతూ ఉంటాయి. ఈ విశాఖ మాతది కూడా చాలా ప్రేరణనిచ్చే కథ. సో దీని గురించి చెప్పుకుందాము. ఇవి మనకి ఆట కథల్లో కొన్ని చోట్ల కనపడతాయి. ఈమె యొక్క కుటుంబ నేపథ్యం ఏంటంటే, భగవానుడి కాలంలో అంగదేశం మగధ రాజైన బింబిసారుని ఆధిపత్యంలో ఉండేది. బద్దియా అనే నగరం ఆ దేశంలో ప్రఖ్యాతిగాంచిన ఒక ముఖ్యమైన వ్యాపార కూడలి. అంటే వ్యాపారాలు చేసుకోవడానికి అక్కడికి చాలామంది వస్తూ ఉంటారు ఆ బద్దియా అనే నగరం. మెండకుడు, జ్యోతిక, జటిల, పున్నక, కాకవలియ అనే ఈ ఐదుగురు మహాధనవంతులైన వ్యాపారస్తులు ఆ నగరంలో ఉండేవారు. వారిలో మెండకుడు పుణ్యపారమితల సంపదను అపారంగా ఆర్జించినవాడు. మెండకుని పూర్వజన్మలో ఒకసారి కరువు కాటకాలు ఏర్పడ్డాయి. ఆయన వద్ద ఆకలి తీరడానికి సరిపోయినంత ఆహారం మాత్రమే ఉంది. ఇంతలో ఆయన వద్దకు ఒక ప్రత్యేక బుద్ధుడు భిక్ష కోసమై వచ్చాడు. తన వద్దనున్న మొత్తం ఆహారాన్ని ప్రత్యేక బుద్ధుని భిక్షా పాత్రలో వేశాడు. ఆయన కుటుంబం, ఆయన సేవకుడు వాళ్ళు కూడా ఆయన చేసిన దానం వల్ల సంతోషించారు. అపారమైన విలువ గల పుణ్యపారమి అయిన ఆ అత్యంత అంటే అత్యల్పమైన ఆహార దానం ఆయనకు జన్మ జన్మలకు ఎంతో సిరి సంపదలనిచ్చింది, లెక్కలేనన్ని. ఎందుకంటే దానం ఇచ్చేది మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు దానం ఇచ్చిన దానికన్నా మీ దగ్గర 10 రూపాయలు ఉన్నప్పుడు ఆ 10 రూపాయలు దానం చేసింది కూడా గొప్పది అన్నమాట. అంటే ఉన్నదాన్ని పూర్తిగా దానం చేయడం అనేది అది గొప్ప విషయం. ఇంకా మెండకుని ఇంటిలో ధనధాన్యాలు ఎంత ఉపయోగించుకున్నా తరిగిపోయేవి కాదు. ఎంత దానం చేసినా సిరులు అంతకంతకు కలిసి వచ్చాయి. ఆయన పొలాల్లో ఆయా ఋతువులకు అనుకూలమైన పంటలు సమృద్ధిగా పండేవి. వ్యాపారం చాలా అభివృద్ధి చెందింది. అంటే 3 పువ్వులు 6 కాయలు అంటారు కదా, అట్లా అభివృద్ధి చెంది ఆనాటి ప్రపంచ వ్యాపారవేత్తల్లో అగ్రమైన వాడిగా నిలిచాడు ఈ మెండకుడు. అతని భార్య చంద్రపద్మ, పుత్రుడు ధనుంజయ, కోడలు సుమన, సేవకుడు పున్న. వీరందరూ కూడా తమ తమ పూర్వ భవాలలో అంటే పూర్వజన్మల్లో మెండకుని పుణ్యకార్యాల్లో భాగస్వాములై ఉన్నవారే. విశేషంగా ప్రత్యేక బుద్ధునికి ఆహారాన్ని దానం ఇచ్చే పుణ్యకార్యంలో అందరూ తమ వంతు ఆహారం ముద్దను దానం చేసిన వారే. ఆ పుణ్యం వలన వారందరూ తర్వాతి జన్మ పరంపరలో ఈ మెండకునితో పాటు జన్మించి ఆయనకు అండగా నిలిచేవారు. అందరూ ఆయనకు అనుకూలమైన సజీవమైన దివ్యమైన సిరి సంపదలే. ఒకానొక శుభ సమయంలో ధన సంపదలను అందించే పారమితలను, శారీరక సౌందర్యాన్ని ఇచ్చే పారమితలను, ఆయుష్నిచ్చే పారమితలను, శారీరక మానసిక బలాలను ఇచ్చే పారమితలను, ఇంకా ఇంకా అనేక అనేక విశిష్ట పుణ్య పారమితలను సంపాదించుకొని సుమనాదేవి సుగర్భం నుండి జన్మించిన సుపుత్రి మెండుకొని ముద్దుల మనవరాలే ఈ విశాఖ. భగవానుడు చెప్తాడు గౌరవపూర్వకంగా, అంటే ఎవరైతే దానం ఇస్తారో వారి లోపల 4 విషయాలు వృద్ధి చెందుతాయి అని చెప్తాడు. శారీరక సౌందర్యం, ఇంకా ఆయుష్, సంపద, ఇంకా బలం. అభివాదన శీలిస నిత్యం వడ్డా పచాయిను చెత్తారో దమ్మ వడ్డంతి ఆయువు వర్ణము బలము సుఖము. సో ఎవరైతే గౌరవపూర్వకంగా వృద్ధులకు, వృద్ధులు అంటే ఇక్కడ భిక్షువులు అని చెప్పవచ్చు. ఎవరైతే శీలంలో వృద్ధులు, ఇంకా ధ్యాన సంపదలో వృద్ధులు, వారికి గౌరవపూర్వకంగా దానం చేస్తారో ఈ 4 విషయాలు పొందవచ్చు. అలాగా ఈ విశాఖమాత ఎన్నో జన్మల నుంచి వీటిని చేస్తూ వస్తుంది. ఆ పుణ్యం ఫలితంగా ఈ మెండకుని ఇంట తన కూతురి గర్భంలో జన్మించడం జరిగింది. పుణ్యపారమితల పంట అంటే ఏది కావాలంటే అది లభించేది. ఆమె లోపల అన్ని పుణ్యపారమితలు సంపాదించుకుంది. లక్షల కల్పాల పూర్వం పదుముత్తర భగవానుడి కాలంలో ఇలా అంటుంది, బంతే, నేను చేసిన దాన ఫలంగా నేను లౌకిక ఇంకా దైవిక సుఖాలు, దైవిక సుఖాలు అంటే స్వర్గలోకాలు కోరుకోవడం లేదు. లౌకిక సుఖాలు అంటే భౌతిక సంపదలు, ఇంకా కుటుంబం, ఇవన్నీ కూడా లౌకిక సుఖాల కిందకి వస్తాయి, ఇంద్రియ సుఖాలు. వీటిని నేను కోరుకోవడం లేదు. భిక్షువులకి మాతృమూర్తి వలె చీవరాలు, ఆహారం, శయనాసనాలు, ఔషధాలు ఆదిగా గల 4 అవసరాలను సమకూర్చే ఉపాసకుల్లో అగ్రమైన దానిగా అర్హత పొందగలగాలని కోరుకుంటున్నాను అని పదముత్తర భగవానుడి కాలంలో ఆమె కోరుకుంటుంది. భగవానుడి ఎదుట, అంటే ఇంకొక బుద్ధుని కాలంలో ఎన్నో కల్పాల క్రితం తన చిత్తాన్ని సమాధి స్థితం చేసి 1,00,000 కల్పాలలో ఆమె జన్మలను చూస్తూ ఆయన భవిష్యవాణి పలికాడు. ఇలా చెప్తాడు పద్మోత్తర భగవానుడు, 1,00,000 కల్పాల తర్వాత లోకంలో గౌతముడు అని సమ్యక్ సంబుద్ధుడు ఉదయిస్తాడు. అప్పుడు నీవు విశాఖ పేరు గల ఉపాసికగా ఆయన నుండి 8 వరాలను పొందుతావు. మాతృస్థానంలో ఉండి భిక్షువులకు 4 అవసరాలను తీరుస్తూ సేవ చేసే ఉపాసికల్లో అగ్రమైన దానివిగా ఉంటావు. ఈ సంకల్పం నెరవేరడానికే ఈ మెండుకుని ఇంట పెట్టి పుట్టింది. అంటే మనం ఎన్నో జన్మల్లో చేసుకున్న సంకల్పాలు అవి మంచివైతే, మన మనసు కూడా పరిశుద్ధంగా ఉంటే ఆ స్ట్రాంగ్ సంకల్పం అయితే తప్పకుండా నెరవేరుతాయి. నాకు తెలిసినంత వరకు అందరి సంకల్పం ఇది పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ పుట్టాలి, అక్కడ పుట్టాలి, లేకపోతే ఇలా కావాలి, అలా కావాలి అనే దానికన్నా నేను నా పుణ్యపారమితల వలన అంటే వాటిని వృద్ధి చేసుకొని నిబ్బానాన్ని పొందాలి అనే సంకల్పం పెట్టుకుంటే బెటరు. బద్దియా నగరంలోని ఎందరో పుణ్యాత్ములకు తమ పుణ్యపారమితలను మేల్కొల్పుకునే తరుణం ఆసన్నమైందని తెలుసుకొని భగవానుడు ఆ నగరంలో ధర్మచారిక చేయడానికి వెళ్ళాడు. అప్పటికి విశాఖకు 7 సంవత్సరాలు మాత్రమే విశాఖకు. భగవానుడు ఆ నగరం చేరుకునే సమయానికి ఈ మెండకుడు తన మనవరాలిని పిలిచి, అమ్మ బంగారు తల్లి, ఈరోజు నీవు ఒక మంచి పని చేయాలి. భగవానుడు సమ్మ సంబుద్ధుడు మన నగరం వస్తున్నాడు. నీవు మన పరివారాన్ని వెంట పెట్టుకొని వెళ్ళి భగవానుడికి స్వాగతం పలుకు, నీకు శుభం చేకూరుతుంది, మన కుటుంబానికి మేలు కలుగుతుంది అని చెప్పాడు. ఎన్ని విషయాలు కూడా మనకి కుటుంబం నుంచే వస్తాయి. ఎవరికి మర్యాద ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, ఏది దానం చేయాలి అనేది కుటుంబం, తల్లిదండ్రులు లేకపోతే తాతలు వీళ్ళంతా నేర్పిస్తూ వచ్చారంటే పిల్లలకి అది అలవాటు అవుతూ ఉంటుంది. ధర్మంలోకి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఈ కుటుంబం కృషి కూడా చాలా అవసరం అవుతుంది. అయితే తాతగారు చెప్పినట్లుగానే తను తల ఊపి విశాఖ తనతో పాటు ఉండే చెలికత్తెలు దాసీ జనాన్ని వెంట పెట్టుకొని రథాలనెక్కి భగవానునికి స్వాగతం చెప్పడానికి వెళ్ళింది. వయసులో చిన్నదైనా కాడ విశాఖకు ఏ సమయంలో ఎవరికి ఏది ఎలా చేయాలో బాగా తెలుసు. ఎంత దూరం వరకు రథంలో వెళ్ళాలో అంతవరకే వెళ్ళి తర్వాత కాలినడకతో భగవానుణ్ణి సమీపించింది. మిగిలిన పరివారమంతా విశాఖను అనుసరించారు. విశాఖ భగవానునికి నమస్కరించి ఒక పక్కన నిలిచింది. అంటే గురువులకి లేకపోతే భిక్షువులకి మర్యాద ఇవ్వాలి అంటే ఎప్పుడైనా కానీ గృహస్థులు భిక్షువులు ఇద్దరు ఒకటి కాదు. ఎందుకంటే శీలం ఆచరించడంలో తేడా ఉంటుంది, అలాగే ధ్యానంలో తేడా ఉంటుంది, గుణాల్లో తేడా ఉంటుంది. మనకన్నా ఎక్కువ మంచి గుణాలు ఉన్నాయి అంటే వాళ్ళని తప్పకుండా గౌరవపూర్వకంగా చూసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వాలి. సో అందుకు ఈ విశాఖ రథాలతోటి డైరెక్ట్గా భగవానుడి దగ్గరికి వెళ్ళలేదు. ఎంతవరకు వెళ్ళాలో అంతవరకే వెళ్ళింది. ఆ తర్వాత కాలినడకన వెళ్ళడం జరిగింది. సో ఇది కూడా మన పుణ్యంలో ఒక భాగమే, ఇలా గౌరవం ఇవ్వటం. గౌరవం ఇవ్వవలసిన వాళ్ళకి ఇందాక చెప్పుకున్నాం కదా, అభివాదన శీలిస్స అంటే ఎవరైతే గౌరవం ఇవ్వాలో వాళ్ళకి గౌరవం ఇవ్వటం, తగిన గౌరవం ఇవ్వటం, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా భగవానుడికి సాష్టాంగ నమస్కారం చేసి భగవానుడి కోసం ఆసనం ఏర్పాటు చేయబడింది. అక్కడంతా అదంతా ఏర్పాటు చేసిన తర్వాత భగవానుడు కూర్చున్న తర్వాత అమ్మాయి నమస్కరించి ఒక పక్కన కూర్చుంది. అంటే ఎవరైనా ధర్మం వినాలి అనుకుంటే కనుక ఒక భిక్షు దగ్గరకో లేకపోతే ఒక భగవానుడి దగ్గరికి వెళ్ళినా కానీ వారికి సమానమైన ఆసనంలో కూర్చోకూడదు. వారికన్నా కొంచెం చిన్న ఆసనంలో కానీ లేకపోతే కింద కూర్చోవడం అన్నది గౌరవపూర్వకమైంది. సమానమైన ఆసనంలో కూర్చుంటే ధమ్మాన్ని వినడానికి అర్హులు కాదు. అలాగే ధమ్మాన్ని చెప్పకూడదు అని కూడా భిక్షువులకి నియమం ఉంటుంది. కానీ కొంతమందికి అవేమీ తెలియదు కాబట్టి ఇప్పుడు కొంచెం చిన్న ఆసనంలో కూర్చోమంటే కొంతమంది కొన్నిసార్లు ఫీల్ అయిన సందర్భాలు ఉంటాయి. సో అది వ్యక్తిగతంగా వారికి రావాల్సిన లక్షణం. ఎవరైనా గృహస్థులు ఉంటే భిక్షువుల్ని కలిసినప్పుడు వారికి సమానమైన ఆసనంలో కూర్చోకుండా కొంచెం తక్కువ ఆసనంలో కూర్చుంటే అది మంచిది. వాళ్ళకి ఇస్తున్న గౌరవం అన్నమాట. అది వ్యక్తికి ఇస్తున్న గౌరవం కాదు, ఆ వ్యక్తిలో ఉన్న గుణాలకు ఇస్తున్న గౌరవం. అయితే భగవానుడు కూర్చున్న తర్వాత ఆయనకి నమస్కారం చేసి విశాఖ మాత కూడా ఒక పక్కన కూర్చొని ఉంది. అప్పుడు భగవానుడు ఆమెకు తగిన ధర్మ ఉపదేశం చేస్తాడు. 4 ఆర్య సత్యాలు గురించి చెప్తాడు. భగవానుడు ఇప్పుడు ధర్మం చెప్పేటప్పుడు మొదట దానం గురించి చెప్తాడు, దాన కథ, తర్వాత శీలం గురించి, తర్వాత ఇంద్రియ సుఖాల్లో ఉన్న ప్రమాదాల గురించి, అలాగే దేవతా లోకాల్లో ఉన్న సుఖాల గురించి, అవి కూడా ప్రమాదకరమైనవని కూడా చెప్తాడు. ఆ తర్వాత 4 ఆర్య సత్యాల గురించి చెప్తాడు. ఈ పూర్తి ధర్మోపదేశం వినేసరికి ఆ విశాఖమాత శ్రోతాపన్నురాలైంది. అంటే విశాఖమాతతో పాటు కూడా, అంటే విశాఖతో పాటు ఆమె దాసీలు కూడా శ్రోతాపత్తి ఫలంలో ప్రతిష్ఠితులయ్యారు.
ధర్మాన్ని వినడంతోటే కొంతమంది శ్రోతాపన్నులు అవ్వడానికి అవకాశం ఉంది. ప్రాక్టీస్ కూడా అవసరం లేదు. ధర్మాన్ని అర్థం చేసుకోవడమే శ్రోతాపత్తి ఫలాన్ని ఇస్తుంది. ఇప్పుడు కాలంలో కూడా ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే దానికి పెద్ద ప్రాక్టీస్ కూడా అవసరం లేకుండానే శ్రోతాపత్తి స్థాయికి వెళ్ళొచ్చు. అలాగని విన్న వాళ్ళంతా శ్రోతాపన్నులు అవ్వరు, అది చాలా రేర్గా జరుగుతుంది. అలాగే భగవానుడి కాలంలో ఎక్కువగా వినడం ద్వారానే శ్రోతాపన్నులైనట్టుగా మనకి కనపడుతుంది. శ్రోతాపత్తి ఫలాన్ని పొందడానికి కనీసం 7 సంవత్సరాల వయసు అనేది ఉండాలి. వాళ్ళకి ఆ 4-6 సంవత్సరాల జ్ఞానం అన్నది అప్పుడు అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. 7 సంవత్సరాల వయసు తర్వాత నుంచి ఎన్ని సంవత్సరాల వయసు అనేది లిమిట్ ఏమీ లేదు. కనీసం 7 సంవత్సరాల వయసు ఉంటే వాళ్ళు అర్హంతులు అవ్వడానికి వాళ్ళకి అవకాశం ఉండింది అని చాలా చోట్ల మనకి కనపడుతూ ఉంటుంది. 7 సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు అర్హంతులైనట్టుగా మనకి ఎక్కడా లేదు. సో 7 సంవత్సరాల వయసులో ఈమె శ్రోతాపన్నురాలు అయింది మొదటిసారి ధర్మం వినగానే. అది కూడా వాళ్ళ తాతగారి ప్రోద్బలంతో ఆయన ఆమెకి ప్రోత్సహించాడు ఇవన్నీ చేయమని. అందుచేతే ఆవిడ వెళ్ళింది కాబట్టి అక్కడ ఆ విశాఖ ఈ శ్రోతాపన్నురాలయ్యే అవకాశాన్ని దక్కించుకుంది. తర్వాత ఆయన భగవానునికి సంఘ సహితంగా 15 రోజుల పాటు శ్రేష్టమైన భోజనాన్ని అందించి ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్నాడు మెండకుడు. 16వ రోజు బద్దియ నగరాన్ని వదిలి భగవానుడు ధర్మచారిక కోసం తరలి వెళ్ళాడు. ఇక ఒక్కసారి శ్రోతాపత్తి ఫలాన్ని పొందిన తర్వాత వాళ్ళకి బుద్ధుని పట్ల, ధమ్మం పట్ల, సంఘం పట్ల అపారమైన శ్రద్ధ పెరుగుతుంది. మనం అనాథపిండికుడి విషయంలో చూడొచ్చు. ఆయన ఒక భిక్షు సంఘాన్ని నెలకొల్పడానికి ఎంతో సంపదను ఖర్చు చేశాడు. అప్పుడు ఆ స్థలాన్ని కొనడానికి ఆ రాజు జేతరాజును అడిగితే, ఇంత డబ్బైనా పర్వాలేదు, నేను ఈ స్థలాన్ని కొంటాను అంటే, అప్పుడు జేతరాజు అడుగుతాడు, ఇంత ధనం పెట్టి ఈ స్థలాన్ని కొనాల్సినంత అవసరం ఏముంది, నగరంలో చాలా స్థలాలు కూడా ఉన్నాయి అంటే, మీకు దీని విలువ తెలియట్లేదు, దీనికి నా దగ్గర ఉన్న సంపద మొత్తం ఇచ్చినా కానీ సరిపోదు, ఎందుకంటే భగవానుడు ఈ స్థలంలో వచ్చి ఉంటాడు, ఆయన ధర్మాన్ని బోధిస్తాడు, ఎంతోమందికి ధర్మాన్ని అందుకునే అవకాశం లభిస్తుంది, భిక్షువులు ఇక్కడ ఉంటారు, ధ్యానం చేసుకుంటారు. ఆ పుణ్యంతో పోల్చుకుంటే నా దగ్గర ఉన్న ధనం అంతా కూడా 1% కూడా ఉపయోగం లేనిదిగానే నాకు అనిపిస్తుంది. సో ధర్మం వల్ల కలిగే లాభం అది. ఎన్నో జన్మల నుంచి వస్తున్న అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి ధర్మం ఒక వెలుగులాగా, అంటే చీకటిని పోగొట్టడానికి వెలుగు దీపంలాగా ఉపయోగపడుతుంది అని చెప్తాడు. అంటే ధర్మంతో పోల్చుకుంటే ఈ ధనం అన్నది అంత ముఖ్యమైనదిగా భావించరు శ్రోతాపత్తి ఫలాన్ని పొందినవారు. అలాగే బుద్ధునికి, ధమ్మానికి, సంఘానికి అసలు ఎటువంటి లోటు లేకుండా చూసుకునే గుణం అన్నది వారి లోపల, అంటే శ్రద్ధ అన్నది వాళ్ళ లోపల ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. 16 రోజులు కంటిన్యూస్గా దానం ఇవ్వడం అన్నది మహాదానం అని చెప్తారు. ఇప్పటికీ కొన్నిసార్లు శ్రీలంకలో కొంతమంది ఉపాసకులు వరుసగా 7 రోజులు మహాదానం అంటారు. 7 రోజులు వరుసగా వాళ్ళే ఇస్తూ ఉంటారు దానం. అలాగే నెల రోజులు ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఇలా కంటిన్యూస్గా ఇవ్వడం అన్నది వాళ్ళకి ఇంకా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. మగధ, కోసల దేశాలు రెండు కూడా మిత్రరాజ్యాలు. మగధ మహారాజు బింబిసారుడు, కోసల నరేషుడు ప్రసన్నజిత్తుడు బావమరుదులు అవటంతో, అంటే కోసల రాజు ఇంకా బింబిసారుడు ఇద్దరు కూడా బావమరుదులు. వారిద్దరి మధ్య స్నేహ బంధాలు ఉండేవి. ఒకరోజు ప్రసన్నజిత్తుడు బింబిసారుని వద్దకు వెళ్ళి శ్రేష్టమైన ఒక పుణ్యశ్రేష్ఠిని తన దేశానికి పంపించవలసిందిగా అభ్యర్థించాడు. అప్పుడు బింబిసారుడు తన మంత్రి మండలితో ఆలోచన చేసి ప్రసన్నజిత్తుడితో ఇలా చెప్తాడు. జ్యోతికుడు ఇంకా మొదలుకోగల 5 మహాధనవంతులను పంపడం సామాన్యమైన విషయం కాదు. భూమిని ఒక చోటు నుంచి పెకిలించి మరో చోటికి చేర్చడం ఎంత అసాధ్యమైనదో ఈ వీళ్ళను కూడా పంపడం కూడా అంతే. ఈ మెండిక శ్రేష్ఠి పుత్రుడైన ధనుంజయుడు కూడా మహాధనవంతుడే. ఆయనతో సంప్రదించి మీ వెంట పంపగలను అని బింబిసారుడు కోసలరాజుకి చెప్తాడు. అప్పుడు బింబిసారుడు ఈ ధనంజయ శ్రేష్ఠిని, ధనంజయ శ్రేష్ఠి ఎవరు? మెండుకుని కొడుకు. ఈ ధనంజయ శ్రేష్ఠిని పిలిపించి ఆయన్ను ప్రసన్నజితుడి వెంట వెళ్ళడానికి ఒప్పించి ఎంతో గొప్ప గౌరవంతో ధనంజయ శ్రేష్ఠిని కోసల దేశానికి సాగనంపాడు. ప్రసన్నజితుడితో పాటు ధనుంజయుడు తన పరివారంతో పాటు ప్రయాణం చేయసాగాడు. అనుకూలమైన ప్రదేశాల్లో రాత్రులు విశ్రమిస్తూ ముందుకు వెళ్ళసాగారు. ఒకరోజు ఎంతో సౌకర్యవంతంగా ఉన్న ఒక విశ్రాంతి స్థలాన్ని చేరుకున్నాడు. అప్పుడు ధనుంజయుడు ప్రసన్నజిత్ మహారాజుని ఇలా అడిగాడు, శ్రావస్తి ఇక్కడకు ఎంత దూరం అని అడిగాడు. 7 యోజనాలు ఉంటుంది అని రాజు చెప్తాడు. మహారాజా, నగరం మధ్యలో పెద్ద వ్యాపార సంస్థను స్థాపించడం అసౌకర్యంగా ఉంటుంది. మీరు కనుక ఆజ్ఞాపిస్తే ఇక్కడే నా నివాసాన్ని నిర్మించుకుంటాను అని అడుగుతాడు. రాజు తన సమ్మతిని తెలియచేసి అక్కడే ఒక నగరాన్ని నిర్మింపచేశాడు. ఆ నగరం సాకేతపురంగా ప్రఖ్యాతిగాంచింది. భగవానుడు ఇంకా ఆయన సంఘం అంటే భిక్షు సంఘం ఎన్నోసార్లు అక్కడికి గౌరవంగా ఆహ్వానింపబడ్డారు. అనేక అమూల్యమైన ధర్మోపదేశాలు అక్కడ ఉపదేశించబడ్డాయి. మనకి కొన్నిసార్లు వింటాము, సాకేత అనే పేరు చాలా సుత్తాల్లో కూడా వినపడుతూ ఉంటుంది. సో ఈ విధంగా వాళ్ళు ఈ ధనంజయ కుటుంబం శ్రావస్తికి దగ్గరలో వెళ్ళిపోతారు. శ్రావస్తిలోనే భగవానుడు 23 వర్షావాసాలు గడపడం జరిగింది జేతవనంలో. శ్రావస్తిలో ఇప్పటికీ చూడొచ్చు కొన్ని ప్రదేశాలు, ఈ సాకేత అన్నది కూడా ఉంటుంది దగ్గరలో. అలాగే విశాఖమాత కట్టించిన ఒక ఆరామం కూడా ఉంటుంది, పుబ్బారామం అని. దాని గురించి కూడా ముందు ప్రవచనంలో చెప్పుకుంటాము. అయితే ఈరోజు ఇంతటితోటి ఆపేద్దాము. ఎన్నో పుణ్యపారమితలు ఉంటే కానీ ఇటువంటి ధనవంతుల కుటుంబంలో పుడతారు. పుణ్యపారమితలు ఏంటి? మనం ఇంతకుముందు జన్మల్లో చేసుకున్న మంచి కర్మలు, దానగుణం, శీలగుణం, నిష్కమ గుణం అంటే త్యాగగుణం, ఇంకా అధిష్టానం, సహన గుణం, మైత్రి గుణం, సత్యపారమిత, ఇలా ఉపేక్ష పారమిత, ఇలా మంచి గుణాలను పెంపొందించుకుంటూ వస్తే వాళ్ళకి మంచి జన్మలు అనేది లభిస్తూ ఉంటాయి. సో ఈ విధంగా ఈ విశాఖమాత కూడా సాకే అంటే ఈ శ్రావస్తికి దగ్గరలోకి రావడం జరిగింది. సో ఇది ఈరోజు ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.